సేవ్ ఆర్యాపురం కోఆపరేటివ్ బ్యాంక్ అనే నినాదంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ ఎన్నికల బరిలోకి దిగింది. వైసీపీ ముఖ్య నాయకులు తీవ్రంగా మేధోమథనం చేసి పాలకవర్గ చైర్మన్ అభ్యర్థిగా నందెపు శ్రీనివాస్ను ఎంపిక చేశారు. గురువారం ఆయన పార్టీ ముఖ్య నాయకులు, డైరెక్టర్ అభ్యర్థులతో కలిసి నామినేషన్ దాఖలు చేశారు. గతంలో పాలకవర్గంగా పనిచేసిన చల్లా శంకర్రావు ఆర్యాపురం కోఆపరేటివ్ బ్యాంకును భ్రష్టు పట్టించారని, అన్ని విధాలుగా అవినీతిమయం చేశారని, అటువంటి వ్యక్తిని మళ్లీ ఎట్టి పరిస్థితుల్లోనూ చైర్మన్గా నెగ్గనివ్వబోమని వైసీపీ ముఖ్య నాయకులు స్పష్టం చేశారు. నామినేషన్ దాఖలు చేసిన తరువాత నందెపు శ్రీనివాస్, డీసీసీబీ మాజీ చైర్మన్ ఆకుల వీర్రాజు, వైసీపీ నాయకుడు గిరజాల బాబు, యువ నాయకుడు జక్కంపూడి గణేష్ తదితరులు మీడియాతో మాట్లాడారు. తమ బెల్టును గెలిపించడం ద్వారా ఆర్యాపురం బ్యాంకు ప్రతిష్టను, ప్రయోజనాలను కాపాడేందుకు ఖాతాదారులు సహకరించాలని కోరారు. ఈ నెల 20వ తేదీన ఎస్కేవిటి స్కూల్లో జరిగే ఎన్నికల్లో ఖాతాదారులందరూ తమ ఓటు హక్కు వినియోగించుకోవాలని విజ్ఞప్తి చేశారు. తమ బెల్ట్లో డైరెక్టర్లుగా పులవర్తి లక్ష్మణస్వామి, దూడల త్రినాథ్, నండూరి సుబ్బారావు, డాక్టర్ లంకా సత్యనారాయణ, నందం కుమార్ రాజా, కస్సె రాజేష్, ఆకుల శ్రీనివాస్ ఉండగా సిపిఐ నుంచి కూండ్రపు రాంబాబు, కాంగ్రెస్ నుంచి కొవ్వూరి శ్రీనివాస్కు అవకాశం కల్పించినట్లు వివరించారు. ఆర్యాపురం కోఆపరేటివ్ బ్యాంకును రక్షించడమే ధ్యేయంగా పోరాటం చేస్తామని వెల్లడించారు. వారి వెంట జాంపేట బ్యాంకు చైర్మన్ బొమ్మల జయకుమార్, ఇసుకపల్లి శ్రీనివాస్, వాకచర్ల కృష్ణ, మజ్జి అప్పారావు, వడ్డీ మురళి, మజ్జి నూకరత్నం, ఒంటెద్దు సూరిబాబు, అడప అనిల్, మద్దాల రవిశంకర్, కురుమెల్లి స్వరూప్, నందం స్వామి, పెదిరెడ్ల శ్రీనివాస్, కొల్లిమల్ల రఘు తదితరులు ఉన్నారు.
ఈ Rajahmundry Aryapuram cooperative urban bank ఎన్నికల నామినేషన్ ప్రక్రియ ప్రారంభమైంది. ఈ సందర్భంగా బ్యాంకుని పరిరక్షించాలని, బ్యాంకుని సేవ్ చేయాలన్న మంచి ఉద్దేశంతో మరి చిరంజీవి నందెపు శ్రీనివాస్ని ప్రెసిడెంట్ అభ్యర్థిగా నామినేషన్ వేయడం జరిగింది. మరి కస్టమర్లు, ఖాతాదారులు అందరూ కూడా మరి శ్రీనివాస్ బెల్ట్కి పరిపూర్ణమైన మద్దతు ప్రకటించి అత్యధిక మెజార్టీతో నెగ్గుతారని ఈ సందర్భంగా ప్రతి ఒక్కరిని కోరి ప్రార్థిస్తున్నాను.
మరి ఎంతో రాష్ట్రంలో ప్రతిష్టాత్మకమైన the Aryapuram cooperative urban bank ఎలక్షన్లు మరి నిర్వహిస్తాం. దానికి ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున మా సీనియర్ నాయకులు నందెపు శ్రీను గారు చైర్పర్సన్గా తన సహచరులతో బ్యాలెట్గా పోటీ చేస్తున్నందుకు చాలా ఆనందపడుతూ, ఎందుకంటే గత ప్రభుత్వంలో ఈ బ్యాంకును పరిరక్షించాలని చెప్పి గౌరవనీయ మాజీ ముఖ్యమంత్రి వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు ఈ బ్యాంక్ యొక్క విశిష్టతను తెలుసుకుని మరి ఎంతో కృషి చేశారు. తప్పకుండా ఎంతోమందికి పార్టీలకు అతీతంగా ఒక రోల్ మోడల్గా ఉండే ఈ బ్యాంకుని ఇంకా ఇంకా మంచి అభివృద్ధి చేస్తే రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా కూడా రాజమండ్రికి, రాజమండ్రి వాసులకి, మా తూర్పుగోదావరి జిల్లా వాసులు అందరికీ కూడా గర్వకారణంగా ఉంటుందని తప్పకుండా మీకు కోరేది ఒకటే, ఈ బెల్ట్ నందీప్ సింగ్ వారి సహచారాన్ని బెల్ట్ తగ్గిస్తే ఈ బ్యాంకుని ఇంకా అద్భుతంగా తీర్చిదిద్దుతారని దానికి సహాయ సహకారాలు మేము అందరూ కూడా అందిస్తామని చెప్పి కోరుకుంటున్నాం.
The Rajahmundry Aryapuram cooperative బ్యాంక్కి ఈరోజు నామినేషన్ నేను నా తోటి డైరెక్టర్లు అందరూ కలిసి పార్టీల రహితంగా మొత్తం అన్ని పార్టీలతో కలిపి మనం వెయ్యాలని చెప్పేసి రాజమండ్రిలో ఉన్న పెద్దలందరూ కూడా నిర్ణయం జరిగింది. దాన్ని నన్ను చైర్మన్గా మా కమిటీ సభ్యులందరినీ కూడా డైరెక్టర్లుగా అందరినీ కూడా కమిటీ సభ్యులందరూ వేయడం జరిగింది. ఇవన్నీ కూడా రేపు రోజున మా కమిటీ మా పెద్దలందరూ కూడా కలిసి దాన్ని బెల్ట్ని కూడా పూర్తి బెల్ట్ని అనౌన్స్ చేయడం జరుగుతుంది. మేము ఏం చేయాలి, ఎందుకు ఈ బ్యాంక్కి మేము పోటీ చేయవలసి వస్తుందో అన్నీ కూడా మేము మీకు రేపు తెలియజేస్తామని చెప్పి తెలియజేస్తూ నాకు మొత్తం ఆర్యాపురం కోఆపరేటివ్ బ్యాంకులో ఉన్న నెంబర్స్ అందరూ కూడా నాకు నా బెల్ట్ పూర్తి మద్దతు ప్రకటించి మేము బ్యాంకుని పూర్తి పరిరక్షించడానికే మేము ఇక్కడ వస్తాం జరిగిందని చెప్పి మీ మీడియా ద్వారా తెలియజేస్తున్నాం.